5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. VCI news. హైదరాబాదులో 2 రోజుల FLTS కాబోయే లీడర్లకు హేమా హేమిలచే ట్రైనింగ్.
మా మిస్సెస్కి కాలు నొప్పులతో చాలా మట్టుకు బాధపడుతుంది.
నేను మోకాళ్ళ నొప్పులతో చాలా ఇబ్బంది పడుతున్నాను.
ఇంతకుముందు నడిచేది కాదు.
నేను కిందకాడ కూర్చునేవాడిని కాదు, ఇప్పుడు వాళ్ళ కాలు మీద కాలు వేసుకుని నేను ఎలా కూర్చోగలుగుతున్నాను. చాలా హ్యాపీ అనిపించింది హోమియోకేర్ మందులు వాడటం వల్ల.
Homeocare International.
VCI news. హైదరాబాదులో 2 రోజుల FLTS కాబోయే లీడర్లకు హేమా హేమిలచే ట్రైనింగ్. భవిష్యత్తులో బాధ్యతాయుత పదవులను ఆశించే నాయకులను సురక్షితులను చేసే FLTS future leaders training seminar 2 రోజుల శిక్షణా కార్యక్రమం హైదరాబాదులో ఉత్సాహపూరిత వాతావరణంలో జరిగింది. 2 రోజుల పాటు హేమా హేమీలు శిక్షణ ఇస్తున్న FLTS ద్వారా VCI 50 మంది సమర్థులైన నాయకులను తయారవుతున్నారు. హైదరాబాద్ VCI ప్రధాన కార్యాలయంలో FLTS శిక్షణా శిబిరాన్ని అంతర్జాతీయ అధ్యక్షులు R. Ravichandran ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ VCI చేపట్టే శిక్షణలో FLTS భిన్నమైనదన్నారు. ఈ శిక్షణ ద్వారా భవిష్యత్తు నాయకులను తయారవుతారన్నారు.
ఇప్పుడు మనం రిలీజ్గా ఉన్నాం సరే, అక్కడ ఐకాన్లో మనం చేసిన ప్రతి ఒక్క విషయమును ఇయర్ ప్లాన్ నుండి ఈ మన ప్రోగ్రాము టీమ్ అంతామే నాకు లాంచ్ చేస్తుంది ఒకటి మా పాస్ట్ ప్రెసిడెంట్ అందరమే, అవునా కదా? పాస్ట్ ప్రెసిడెంట్స్ అందరమే. అదే మరి ఈ ఐకాన్లో కూడా మన బాధ్యత ఉంది. ప్రతి ఒక్క మీటింగ్ అయినా సరే, ప్రతి ఒక్క విషయం కావాలన్నా సరే, as not the president also lovely brother గా సపోర్ట్ చేస్తా ఉండే మా past president, we are the living example వల్ల ఈ యూనిటీకి మీరు చాలా సపోర్ట్ ఉండాలి సార్. వెరీ గుడ్ యూనిటీ. మా లోకల్ సరిగ్గా ఉన్నాం, బట్ ఏంటి ఒకే ఒక ఏమో సమస్త ముందుకాల రావాలి. దానికోసం ఆర్గనైజ్ కోసం మేము ముగ్గురు ఎక్కడ కావాలో దగ్గర దగ్గర ఉన్నాం, అవునా? Give us a big hands to all ప్రతి ఒక్కరికి ఒక చైర్మన్షిప్ ఇచ్చిన వెనకాల దాన్ని చాలా చక్కగా మనం చేస్తాము. సీరియస్ మీకు తెలుసును, నేను వేరే చెప్పింది కాలే, నేను the only the person ఉండే సిహెచ్ ఉండే అందరికీ చెప్తున్నాను. I am the only the person as international treasurer, as international secretary, as executive vice president, then come the international president in front of you. అవునా? Because ప్రతి ఒక్క స్టెప్ అడుగుపెట్టి అడుగుపెట్టి వచ్చినంటే నేటి వైబ్రెంట్ ఇది చాలా చక్కగా చేసుకుని వచ్చింది. ప్రతి ఒక్కరితో టర్మ్ ఇన్ప్లేస్ చేసుకుని వచ్చింది. అవునా? సో ఆ మాదిరి మీరును మీ డిస్ట్రిక్ట్ లా మీ కాపీ విషయాల్లో చాలా వెల్లుగా ప్లాన్ చేసుకోండి. నాకు శిక్షణ ఇచ్చిన తెలుస్తాను, అప్పుడు ఇంకా దాని గురించి మాట్లాడతామా. నేను చెప్పాల్సిన ఒకే ఒక విషయమే, అసలు ప్రెసిడెంట్ గా ఉన్నా సరే, గవర్నర్ గా ఉన్నా సరే, ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గా ఉన్నా సరే, మీ కాపీ గవర్నర్ గా ఉన్నా సరే, వన్ ఇయర్ మాత్రమే. జనవరి 1 December 31. December 31 వెనకాల మా అన్న వస్తాడు, అన్న తోసుకూర్చోవాలని చెప్తాడు. అవునా లేదా? సో ఆ వన్ ఇయర్ ఒక create benchmark, you can create the benchmark.
ఈ శిక్షణకు హాజరైన వారిలో తాము కాబోయే జిల్లా గవర్నర్లు, వీసీ అత్యున్నత పోస్టులకు పోటీ పడేవారని చూస్తున్నామన్నారు. ట్రైనింగ్స్ కమిటీ చైర్మన్ పాతా సుదర్శన్ అధ్యక్షోపన్యాసం చేశారు. ఎఫ్ఎల్టిఎస్ VCIలో ప్రత్యక్ష ఎన్నికలు జరిగే governor, international executive vice president, international president పోస్టులకు ప్రవేశ ద్వారమన్నారు. ఈ శిక్షణను అత్యంత ప్రభావశీలంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తున్నామన్నారు. హెడ్ బోర్డ్ సందేశాలు. ఎఫ్ఎల్టిఎస్ వేదిక నుంచి international executive vice president Irukula Ramakrishna,
మూగ నేలకు నీరందించని వాగు పరుగు దేనికని, పరుల కోసం పాటు పడని మనిషి బ్రతుకు దేనికని అంటూ మరి ఈ సంవత్సరం 2024 సంవత్సరంలో Vasavi Club International అధ్యక్షులుగా మరి జనవరి 1 నుంచి డిసెంబర్ 31 వరకు కూడా ఒక ప్రణాళిక రూపొందించుకొని ప్రతి కార్యక్రమం కూడా సక్సెస్ఫుల్ చేసుకుంటూ మరి ఈరోజు ఈనాటి కార్యక్రమం ముఖ్య అతిథి మరియు presiding officer my lovely brother Ravichandran గారు. మరి అదేవిధంగా ఊపిరి సాగితే జీవన యాత్ర, ఊపిరి ఆగితే అంతిమ యాత్ర, ఎప్పుడు ముగుస్తుందో తెలియదు ఈ జీవన యాత్ర, అందుకే అంటున్నాం సేవ చేద్దామంటూ మరి Vasavi Club International అధ్యక్షులుగా మరి మాజీ అధ్యక్షులుగా విశిష్ట సేవలు అందించి ఈనాటి కార్యక్రమానికి మరి వేదికను అలంకరించిన మాజీ అధ్యక్షులందరికీ, మరి ఈ సంవత్సరం విశిష్ట సేవలు అందిస్తున్న మరి సెక్రటరీ నాగభూషణ గారు, ప్రెసిడెంట్ సిద్ధ సూర్యప్రకాష్ గారు, మరి ఎఫ్ఎల్టిఎస్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఫ్యూచర్ లీడర్లందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలు. ముఖ్యంగా ఎఫ్ఎల్టిఎస్ మరి ఈ కార్యక్రమము ఎందుకు ఏర్పాటు చేశారంటే మరి ఫ్యూచర్లో Vasavi Club International ఒక అత్యున్నతమైనటువంటి స్థానంలో ఉండే నాయకులందరూ కూడా Vasavi Club International యొక్క మరి ప్రతి విషయం కూడా వారికి అవగాహన ఉండాలి. అమ్మవారి చరిత్ర అనుకోండి, VASAVI CLUB International యొక్క విశిష్టత, మన యొక్క స్కీమ్స్, మరి ప్రతి ఒక్క విషయం కూడా వారికి అవగాహన ఉండాలి. సమాజంలో మనం ప్రతి సమావేశానికి వెళ్ళినప్పుడు ఎక్కడ కూడా మన యొక్క విషయాలు పూర్తిగా అవగాహన ఉండాలన్న ఆలోచనతోటే ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
International treasurer doctor HS Nagabhushana,
ఒక్క సంవత్సరం గుడ్ will మనకి లైఫ్ లాంగ్ పొజిషన్ ఇచ్చేటట్టుగా ఆ ఒక సంవత్సరము మనము కాయావాచ మనస ఆ పని చేసి అన్ని రకాలుగా 360 డిగ్రీలో డెవలప్మెంట్ ఆర్గనైజేషన్ వరకు, మన వ్యక్తిగత పర్సనాలిటీ డెవలప్మెంట్ వరకు మనము కృషి చేస్తామని వచ్చిన FLTS all future లీడర్స్కి కాయావాచ మనస అభినందన తెలుపుతున్నాను.
ఇంటర్నేషనల్ ట్రెజరర్ సిద్ధా సూర్యప్రకాష్ రావులు మాట్లాడారు.
మనకి మొత్తం 31 డిస్ట్రిక్ట్లు ఉంటే దాంట్లో వచ్చేది ఇప్పుడు ఎఫ్ఎల్టీసీకి 52 మంది రావడం ఇదే హైయెస్ట్. మీరందరూ చక్కగా వచ్చారు. మంచి సబ్జెక్టు ఇది తెలుసుకొని మన జిల్లాలో మనం ఉన్నత ఎవరు చేయని గొప్ప పనులు చేస్తే చిరస్థాయిగా నిలబడిపోతారు. అందువల్ల మీరందరూ మంచి కార్యక్రమాలు ఎన్నుకొని చక్కగా చేయండి. ఎట్లా చేయాలి అనేది మన GAMPA నాగేశ్వర గారు వివరిస్తారు.
వాసవి ఉద్యమంలో సమర్థులైన నాయకులుగా రాణించాలంటే FLTS శిక్షణ అవసరమన్నారు.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, 10 year choices, 1, 3, 6, 9 and 12 months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ 3 ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉందరు కదూ. KVB digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
FLTS శిక్షణ కార్యక్రమానికి అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు GAMPA నాగేశ్వరరావు పైలట్ ఫ్యాకల్టీగా వ్యవహరించారు. స్వతహాగా మాస్టర్ ట్రైనర్, కోచ్, మోటివేటర్ అయిన GAMPA నాగేశ్వరరావు వివిధ పోస్టులపై శిక్షణ ఇచ్చారు.
వస్తుంది వాటర్ అంతా. ఎందుకు? మట్టి హెవీగా ఉంది కాబట్టి కిందికి వచ్చింది, లైట్గా ఉంది కాబట్టి పైన ఉంటుంది. లైట్ ఎప్పుడు పైన ఉంటుంది, డార్క్ ఎప్పుడు కింద ఉంటుంది, హెవీ ఎప్పుడు కింద ఉంటుంది. This is the nature అండి. హెవీ హెవీ కలర్స్ కింద ఉండాలి, లైట్ కలర్స్ పైన ఉండాలి. ఓకేనా? This is one area. This is about the water example అని తీసుకున్నాను. ఇంకా మీరు ఎక్కడికి వెళ్ళినా సరే ఎలా ఉండాలి అన్న దాని గురించి రెండు మూడు విషయాలు మీకు చెప్తానండి. How I manage or how you can manage.
Effective public speaking, mountaineering motivation, poster making, bonding, decision making, emotional intelligence వంటి శక్తివంతమైన సబ్జెక్టులతో పాటు ఇనాక్టివ్ క్లబ్బులను యాక్టివ్ క్లబ్గా ఎలా మార్చాలో GAMPA నాగేశ్వరరావు ఆడియో విజువల్ సహాయంతో ట్రైనింగ్ ఇచ్చారు.
పలువురు అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు వేరు వేరు సబ్జెక్టులకు కేటాయించగా తమ అపారమైన అనుభవంతో శిక్షణ అందించారు. వీసంశెట్టి అయోధ్యరాములు KCGF విరాళాల ప్రాధాన్యం, సమీకరణపై ప్రసంగించారు. ముస్త్యాల శంకర్ అడ్మినిస్ట్రేషన్, వివిధ VCI రిపోర్ట్స్లపై ప్రసంగించారు. నూలి వెంకటరమణమూర్తి VCIలో పాటించాల్సిన ప్రోత్సాహాలపై ప్రసంగించారు. ఆగిరి వెంకటేష్ లీడర్ లక్షణాలు, లీడర్షిప్ సామర్థ్యంపై చణుకులు చలోక్తులు రువ్వుతూ ప్రసంగించారు. ఐతారాములు VKSP పథకం ద్వారా పూర్వాపరాలు, ఆ పథకాన్ని ప్రతిష్టం చేయడానికి సూచనలు అందించారు. డాక్టర్ వేముల హజరతే గుప్తా కొత్త క్లబ్బుల విస్తరణపై ప్రాసయుక్తంగా మాట్లాడారు. గవర్నర్ల విధులపై INP FLTS శిక్షణ తీసుకుంటున్న వారిలో ఎక్కువ మంది రాబోయే సంవత్సరాల్లో జిల్లా గవర్నర్ పోస్టులకు ఆశిస్తున్న వారే. దీన్ని దృష్టిలో ఉంచుకొని అంతర్జాతీయ అధ్యక్షులు R. Ravichandran గవర్నర్ల విధులు, బాధ్యతలు, హక్కులపై ప్రత్యేకంగా సెషన్ తీసుకున్నారు. కొన్ని ఉదాహరణలతో ఆయన మాట్లాడిన తీరు అందరినీ ఆకట్టుకుంది. ట్రైనింగ్ కమిటీ చైర్మన్ పాతా సుదర్శన్ ఆత్మవిశ్వాసంపై ప్రత్యేకంగా ప్రసంగించారు. ఏ విజయానికైనా ఆత్మవిశ్వాసం ఎంత అవసరమో చెబుతూ వాసవి ఉద్యమంలో దీన్ని ఆవశ్యకతపై ప్రసంగించారు. FLTS శిక్షణను 50 మంది వరకు తీసుకోగా ఇంట్రాక్షన్ సెషన్స్, పార్టిసిపేషన్ సెషన్స్తో ప్రభావవంతంగా జరిగింది. అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులతో పాటు వల్లాల పృథ్వీరాజ్ కమ్యూనికేషన్ స్కిల్స్పై డాక్టర్ విశ్వనాథులు తీసుకున్న సెషన్స్ ఆకట్టుకున్నాయి. శిక్షణ అనంతరం పార్టిసిపెంట్స్కు సర్టిఫికెట్స్ ప్రదానం చేశారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళా, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి MISSION TODAY సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.